రైట్, ఇందిరమ్మ ఇల్లు. సో గత సంవత్సర కాలంగా కూడా అందరు ఎదురు చూస్తున్న అంశం ఏదైనా ఉందంటే అది ఇందిరమ్మ ఇల్లు. సో ఆ ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు కట్టిస్తామని చెప్పేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందర చెప్పింది, వచ్చిన తర్వాత అదే చెప్తుంది. మొత్తంగా అదే ఎజెండా మీద ముందుకు సాగుతున్న పరిస్థితి. ఇందిరమ్మ ఇండ్లు పెద్ద సంఖ్యలో ప్రతి నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు, మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ చెప్తూ వస్తుంది. దానికి సంబంధించిన ఒక సర్వే నడిచింది. ఈ జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి ఆ ఇండ్ల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగబోతోంది. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అధికారంలోకి వచ్చిన కొత్త కొత్తలోనే అప్లికేషన్లు అయితే తీసుకుంది ప్రజాపాలన అని చెప్పేసి. సో కాంగ్రెస్ ఇచ్చినటువంటి అన్ని హామీలకు సిక్స్ గ్యారంటీస్ ఏవైతేనో ఇందిరమ్మ ఇండ్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమాకు సంబంధించిన అంశం కానీ, ఇంకో అంశం కానీ, ఇంకో అంశం కానీ, ఇట్లా ఉద్యోగాల నియామకాలకు సంబంధించి కానీ, మన తెలంగాణ ఉద్యమకారులకు జాగాలు ఇవ్వడం కానీ, ఇట్లా రకరకాల అనేక అంశాలకు సంబంధించి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఆరు గ్యారంటీలు అన్నిటి కూడా ఒకటే అప్లికేషన్ ఫారం అని చెప్పేసి ప్రజాపాలన అప్లికేషన్ ఫామ్ తీసుకుంది. దాంట్లో మొత్తంగా దరఖాస్తులు అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆ ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటి దరఖాస్తులలో ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయట మొత్తానికి. సో ఇది పాత లెక్కనే ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా కొన్ని ఈ ఈ సమీకరణాలన్నీ మారినాయి. పాత లెక్కలు ఎందుకు చెప్తున్నాడు దానికి ఒక అర్థం ఉంది. సో ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఆ ఇండ్లకు సంబంధించి ఇప్పుడు ఎనభై లక్షలకి వెళ్ళి ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల సర్వే పూర్తయి పూర్తయ్యే నాటికి, సో ఇప్పుడు ఈ సూపర్ చెక్ అనే దానికి ఒక అర్థం ఉంది, నేను మీకు చెప్తా. సో ఈ ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు పూర్తయ్యే నాటికి దీంట్లోకి వెళ్ళి ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ఇండ్లు సర్వే చేసిరు. మళ్ళీ ఏంది, గ్రామ స్థాయిలో అయితే సెక్రటరీలు, ఎంపీ, సో ఉన్నత అధికారులతోటి గ్రామ స్థాయిలో అటు హైదరాబాద్లో కూడా వార్డు ఆఫీసర్లతోటి మొత్తానికైతే సర్వే అనేది కొనసాగించారు. ఈ అప్లికేషన్లలో ఎంతవరకు కరెక్ట్ ఉంది, అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి ఇల్లు ఎట్లుంది లేదు, లైవ్ ప్రజెంట్ స్టేటస్. సో ఇల్లు కావాలని అప్లై చేసుకున్న కానీ మరి వీనికి ఇల్లు ఉన్నదా లేదా అని చెప్పేసి అయితే చెకింగ్ చేసిరు. ఈ చేసిన దాంట్లో ఈ ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల సర్వే చేసిన దాంట్లో తెలిసిన లెక్కలు ఏంటంటే సొంత ఇండ్లు తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది సొంత ఇండ్లు అట. దేంట్లో ఈ ముప్పై ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షలనే ఇది నేను చెప్పేది. అప్పటికే ఎనభై లక్షలకి ముప్పై ఒకటి లక్షలు చేసినప్పుడే గిన్నె లెక్కలు వెళ్ళినాయి. మొత్తం ఎనభై లక్షలు పూర్తి అయ్యేదానికి వచ్చినాయి. ఇప్పుడు దాదాపు ఎంత అరవై ఎంత అరవై ఎనిమిది లక్షల పైచిలకు అయినాయి అట ఇప్పటికి. సో అరవై ఎనిమిది లక్షల పైచిలకు, సో అరవై ఎనిమిది లక్షల పైచిలకు ఆ ఇండ్లకైతే ఇప్పుడు సర్వే పూర్తయింది. ముప్పై ఒకటి లక్షలు పూర్తయిన నాటికి తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు సొంత ఇండ్లు ఉంటే, పెంకుటిల్లు రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మందికి పెంకుటిల్లు ఉన్నాయి. అంటే సర్వే సొంత ఇండ్లు ఉన్నోళ్ళు తొమ్మిది లక్షల మంది మళ్ళీ ఇల్లు కావాలని అప్లై చేసి చూడురి. ఇక పెంకుటిల్లు ఉన్నోళ్ళు రెండు పాయింట్ పదిహేడు లక్షలు.
ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు జిఐ అంటే మూవబుల్, మూవ్ చేసుకున్నటువంటి ఇల్లు, ఒకటి పాయింట్ రెండు రెండు లక్షలు స్లాబ్ ఇల్లు, అరవై తొమ్మిది వేల ఒక వంద ఎనభై రెండు ఏమో మట్టిండ్లు, మట్టితో కట్టినాయి. ఇక నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటి ఏమో టార్పలిన్ కవర్లు. సో మనం వడ్ల కాగితాలు ఇట్లా కట్టుకుంటాం కదా ఇళ్ళ, కసోటి నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి టార్పలిన్ ఉన్నాయట. ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు గుడిసెలు. సో ఎన్ని? ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఆరు మొత్తం గుడిసెలు ఉన్నారు. సరే, వీళ్ళు ఇల్లుకి అప్లై చేసుకున్నారంటే అదొక లెక్క అనుకుందాం. ఇక పన్నెండు వేల ఏడు వందల అరవై ఐదు టార్పలిన్తో కప్పబడిన పెంకుటిల్లు. పెంకుటిల్లు అన్ని పెంకులన్నీ వలిగిపోయి దాని మీద టార్పలిన్ కవర్ కడతాం కదా, వాళ్ళ సొంత ఇల్లు ఉన్నట్టు కాదు, సొంత ఇల్లే కానీ పెంకుటిల్లు వలిపోయి మీదికల్ కవర్ కట్టినాయి. ఇట్లా ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల సర్వే ప్రకారమే గిన్నుంటే మొత్తం ఇప్పటికైతే అరవై ఎనిమిది లక్షలు పూర్తయినాయి. దాదాపు ఎనభై లక్షలకి ఇంకా కొంచెం ఇంకా కొన్ని తక్కువనే ఉన్నాయి, ఇంకో పన్నెండు లక్షల దాకా అటు ఇటుగా తక్కువనే ఉన్నాయి. సో ఇంకా మొత్తం పూర్తయ్యేసరికి లెక్కలన్నీ మారుతాయి. అయితే ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం ఒక తిరకాసు పెట్టింది. సో మీరందరూ గమనించాల్సింది ఏంటంటే సర్వే చేసింది, లైవ్ స్టాటస్ తీసింది, జీపీఎస్ లొకేషన్. మనం అంతా ఈజీగా ఏదో ఇల్లు కావాలని అప్లై చేసినాం అయిపోయింది ఇల్లు వస్తుందని అనుకోలే, అనుకోనేదానికి లేదు. సో అప్లై చేసిన ప్రతి ఇంటికి సర్వేకి పోయిన జాగల జీపీఎస్ లొకేషన్తో సహా లైవ్ స్టాటస్, సో క్యాండిడేట్ యొక్క లైవ్ స్టాటస్ తీసుకుంది, అక్కడ ఫోటోలు తీసిరు, అప్పటికప్పుడు ఎక్కడున్నాడో అక్కడనే ఆన్లైన్లో ఈ ఇండ్లకు సంబంధించిన యాప్లో అప్డేట్ చేసేసారు, మొత్తం యాప్లో అప్లోడ్ చేసేసారు మొత్తం విషయాలని. సో ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఏదైతే ఉందో ప్రధానమంత్రి ఆవాస్ యోజన, సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తీసుకుంటున్నటువంటి ఇండ్లు ఇది. సో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే వెనకాడలేదు. ఎందుకంటే ఆడ మోడీ ఫోటో వేసినా సరే కానీ ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇచ్చి తీరాలి, తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లలో ఇండ్లు ఇవ్వాలి అని చెప్పేసి. సో ప్రోటోకాల్ విషయం తర్వాత దుకాణం ఏమన్నా కానీ కానీ రాజకీయాలు ఏమన్నా కానీ కానీ ఇండ్లు కావాలి, కేంద్రం నుంచి పైసలు తీసుకోవడానికి వెనకాడం, మేము తీసుకున్న వాళ్ళ పేరు పెట్టడానికి కూడా సిద్ధపడతామని చెప్పేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఏదైతే ఇండ్ల పథకం ఉందో దాంట్లో ఇంక్లూడెడ్ ఇది వస్తుంది. సో వాటిని సర్టిఫై చేస్తారా లేదా, డెబ్బై నుంచి ఎనభై గజాల లోపలనే ఇల్లు ఉండాలి, డెబ్బై నుంచి ఎనభై గజాలే సో గజాల ఇల్లు ఉండాలి అని చెప్పేసి అయితే చెప్తుంది. సార్ రాష్ట్ర సర్కార్ మాత్రం నచ్చినంత స్పేస్ పెట్టుకోవచ్చు, మేమైతే ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఒక ఒక వైపు చెప్తారు. మరి ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో కలుపుతారా, వీళ్ళే సపరేట్గా ఇస్తారా అనేది వేచి చూడాల్సింది. అయితే ఇక్కడ ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ సర్వే అయిపోయింది, అంతా అయిపోయింది అనుకోవద్దు. సరే మనకు తెలిసిన సెక్రటరీ వచ్చిండు, తెలిసిన వాళ్ళు వచ్చిర్రు, సర్వే చేసిర్రు, అయిపోయింది అనుకోవడానికి లేదు. సో ఇప్పుడే ఇదే బ్రేకింగ్ న్యూస్, ఇదే highlight of of the topic. మనం తమ్నేల్ మీద కొట్టి పెట్టింది కూడా అదే, ఇందిరమ్మ ఇండ్లకు చెక్ అంటే ఏంటంటే సూపర్ చెక్. ఇగో సూపర్ చెక్ అనేది చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఒక ఐదు శాతం ఇళ్లలో, ఐదు శాతం ఇండ్లల్లో దేంట్లోకి ఐదు శాతం ఈ అరవై ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది లక్షల ఇండ్లకు సంబంధించి ఏదైతే సర్వే పూర్తయిందో ఈ అరవై ఎనిమిది లక్షల ఇళ్ళ సర్వే పూర్తయిన దానికి ఒక ఐదు శాతం ఇళ్ళల్లో మళ్ళా సూపర్ చెక్ అని చేస్తుంది ప్రభుత్వం. సో ఉన్నతాధికారులు మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నారు అన్నట్టు. నిజంగానే అధికారులు ఎవరైతే ఫీల్డ్ సర్వేకి పంపించిన అధికారులు, సెక్రటరీలు సెక్రటరీలు కానీ వార్డుకు సంబంధించిన మున్సిపల్ ఆఫీసర్లు కానీ ప్రాపర్గా డీటెయిల్స్ ఎంటర్ చేసిరా లేదా అని చెప్పేసి అక్కడక్కడ ఇప్పుడు అన్నం మొత్తం ఉడికిందో లేదో చూడడానికి నాలుగైదు మెతుకులు ఎట్లయితే చూస్తారో ఈ మొత్తం సర్వేలకి వెళ్ళి అరవై ఎనిమిది లక్షల దాంట్లోకి వెళ్ళి ఒక ఫైవ్ పర్సెంట్ ఇండ్లలో క్రాస్ చెకింగ్ స్టార్ట్ చేశారు. వీళ్ళకి ప్రాపర్గా అప్లోడ్ చేసిరా లేదా, ప్రాపర్ డీటెయిల్స్ తీసుకురా లేదా అని చెప్పేసి అక్కడక్కడ ఎవరైనా అధికారులు తప్పులు దొరికినా కావాలని వాంటెడ్లీ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తుంది. దీంట్లో ఈ ఐదు శాతం సూపర్ చెక్ ద్వారా కూడా అనేక ఇండ్లు ప్రాపర్గా ఉంటాయా లేదా, మరి ఎంతవరకు ఎన్ని దీంట్లో పొరపాట్లను గమనిస్తారనేది మనం వేచి చూడాల్సి ఉంది. సో మొత్తంగా ఇవైతే ఈ సూపర్ చెక్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ సంక్రాంతి, సో సంక్రాంతి తర్వాత గ్రామ సభలు నిర్వహిస్తారట. గ్రామ సభలు బస్తీలలో హైదరాబాద్ అయితే బస్తీ సభలు. సో గ్రామ సభలు బస్తీ సభలు నిర్వహించి సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారులను అనేది నిర్ణయించబోతోంది ఆ రాష్ట్ర సర్కార్. వీటితో పాటు మొత్తంగా నాలుగు విడతలలో డబ్బులు ఇవ్వబోతుంది. సో ఈ ఇది అంతా పూర్తయింది. సరే, ఈ ఇన్ని లక్షల మంది అరవై ఎనిమిది లక్షల వరకు ఇప్పటిదాకా సర్వే పూర్తయింది. మొత్తం ఎనభై ఎనభై లక్షలకు సంబంధించి కూడా సర్వే పూర్తి చేస్తారు. దాంట్లో సొంత ఇల్లు ఉన్న వాళ్ళు ఎంతమంది, పెంకుటిల్లు ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇండ్లు ఉండి కూడా కావాలని అప్లై చేసిన వాళ్ళు ఎంతమంది, మొత్తమే లేకుండా అప్లై చేయకపోయిన వాళ్ళు ఎంతమంది. ఇక్కడ చాలా కామెంట్లు నేను వాళ్ళకి చూపిస్తా. పాపం వాళ్ళు తెలియక చాలామంది కామెంట్ చేస్తారు, అయ్యో ఇందిరమ్మ ఇళ్ళకు మేము ప్రజాపాలనలు అప్లై చేసుకోలేదు, రేషన్ కార్డు లేదని మాకు రిసిప్ట్ ఇవ్వలేదు, అవన్నీ ఏం అవసరం లేదు, అవన్నీ చెత్తబుట్టలు అయిపోయినాయి, వాటితో టెన్షన్ లేదు. ఇప్పుడు కొత్తగా ప్రజాపాలన అప్లికేషన్ లేకపోయినప్పటికీ కూడా నువ్వు అర్హునివైతే నీకు ఇల్లు వస్తుంది, ఒక ముచ్చట. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఐదు ఫేజ్లలో వస్తాయి ఆ డబ్బులు, ఫోర్ ఫేజెస్. సో నాలుగు విడతలలో డబ్బులు వస్తాయి. సో నీకు అర్హత ఉంటే ప్రజాపాలన అప్లికేషన్ లేకపోయినా ఏది లేకపోయినా కూడా ఖచ్చితంగా వస్తాయి. అయితే దీంట్లో ఫస్ట్ ఈ నాలుగు విడతలు వచ్చే ముందట సో ఇది సూపర్ చెక్ రాస్తా ఇక్కడనే. సో ఇది వచ్చే ముందట దీంట్లో హైయెస్ట్ ప్రియారిటీ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇవ్వాలనే ప్రియారిటీలో దివ్యాంగులు దివ్యాంగులు అట్లాగే వితంతువులు ఆర్ ఒంటరి మహిళలు, లేకపోతే వితంతువులు లేదా ఒంటరి మహిళలు.
సో పూర్తిగా ఇల్లు లేకుండా సొంత జాగా ఉన్న దివ్యాంగులు కానీ వితంతులు లేదా ఒంటరి మహిళలకు కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో హైయెస్ట్ ప్రియారిటీ ఇవ్వడానికి అయితే కాంగ్రెస్ సర్కార్ యోచిస్తుంది. దీంట్లో నాలుగు విడతలలో డబ్బులు ఇవ్వబోతోంది. సో మొదటి విడతలో లక్ష రూపాయలు, ఒక లక్ష రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ఫౌండేషన్ టైంలో. ఫౌండేషన్ అంటే మన భాషలో చెప్పాలంటే పునాది రాయి వేసినాక, ఇక బేస్మెంట్ మొదలుపెట్టినాక అన్నట్టు ఫౌండేషన్లో ఒక లక్ష రూపాయలు ఇస్తారు. ఇక రెండో విడతలో లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. సో లక్ష ఇరవై ఐదు వేలు ఎప్పుడు? పిల్లర్సు బేస్మెంట్ వేసినప్పుడు, పిల్లర్సు ఇట్లా అంటే I mean ఈ రెంటల్ బీమ్లు అవన్నీ వచ్చినప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఇంకో లక్ష డెబ్బై ఐదు వేలు స్లాబ్ టైంలో, స్లాబ్ వేసినప్పుడు, స్లాబ్ సమయంలో. ఇంకెంత మిగిలినాయి? లక్ష, లక్ష ఇరవై ఐదు, రెండు లక్షలు, మూడు లక్షలు, అంతేనా? సో మొత్తం నాలుగు విడతల లక్ష, లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష డెబ్బై ఐదు వేలు, తర్వాత ఇంకొక లక్ష పూర్తయ్యే సమయానికి ఇంకొక లక్ష ఇస్తారు. ఇంకొక లక్ష పూర్తయ్యే సమయానికి. సో మొత్తంగా ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన దశల వారీగానైతే డబ్బులు ఇవ్వడానికైతే కాంగ్రెస్ సర్కార్ నిర్ణయించింది. మొత్తంగా దివ్యాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు సమయంలో ఒంటరి మహిళలకు వీళ్ళందరికీ కూడా హైయెస్ట్ ప్రియారిటీ కింద ఇవ్వాలని చెప్పి అయితే డిసైడ్ అయింది. ఈ మొత్తం అరవై ఎనిమిది లక్షల పైచిలకి ఏదైతే సర్వే జరిగిందో దాంట్లో సూపర్ చెక్ పేరుతోటి మళ్ళీ సర్వే నిర్వహిస్తోంది. మొత్తం దరఖాస్తుల సంఖ్య ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు ఉన్నాయి. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి అనేక అనుమానాలే చాలామంది ఇక్కడ కామెంట్ చేసారు. మీకు ఒకసారి నేను గతంలో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన వీడియో చేసిన, ఆ వీడియోకి సంబంధించిన దాని కింద నేను కామెంట్లు అయితే పెట్టాను, మీకు ఒకసారి సో అది చూపెట్టే ప్రయత్నం చేస్తా. అన్న మాకు ఇల్లు లేదు, జాగా ఉంది, మేము ప్రజాపాలన అప్లై చేసినాం, రేషన్ కార్డు లేదు, వ్యవసాయ భూమి కూడా లేదు, మాకు ప్రజాపాలన రిసిప్ట్ ఇవ్వలేదు, మా పేరు ఆన్లైన్లో రాలేదు, మా పరిస్థితి ఏంటి అన్న. సో నాకు తెలిసి దీని మీద కూడా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ సర్వేకి ఎక్కడికైతే వస్తున్నారో వాళ్ళకు ముందుగా ఇంటిమేషన్ ఇస్తున్నారు, పలానా పలానా పేర్లు ఆన్లైన్లో అప్లై చేసుకున్నారని చెప్పేసి. సో మంచి డౌట్ రేజ్ చేసిరు. ఉన్నతాధికారులు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టుగైతే కనుక, లేదంటే నేను కూడా అధికారులను తెలుసుకునే ప్రయత్నం చేస్తా. అట్లా ఆన్లైన్లో పేరు రాగలేదు, చాలామందికి లిస్టులో పేరు రాదు, అప్లై చేసుకున్నారు అని చెప్పేసి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ ఇంటికి పోయి సర్వే చేస్తారు. అప్లై చేసుకోవడం లేదన్నా మిస్ అయ్యి లేదా రకరకాల కారణాలతోటి వాళ్ళకు ప్రజాపాలన రిసిప్ట్ ఇయ్యని వాళ్ళకు ఇంటికి వచ్చి అయితే ఎంక్వైరీ చేయలేదు. మరి వాళ్ళ పరిస్థితి ఏందనేది కూడా మీకు ఇంకెవరికైనా వేరే వీడియోలు చూసిన వాళ్ళు కానీ ఇంకా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. సో that నేను కూడా నేర్చుకుంటా ఆ విషయం ఏందో మిగతా సబ్స్క్రైబర్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. సో ప్రజాపాలన రిసిప్ట్ ఇవ్వలేదట, అప్లై చేయని వాళ్ళకు లిస్ట్లో పేర్లు పిలుస్తున్నారా లేదా, పిలవని వాళ్ళు ఏం చేయాలని చెప్పేసి. ఇక అన్న ఆ రోజు గ్రామ సెక్రటరీ రేషన్ కార్డు లేని వాళ్ళకి రిసిప్ట్ ఇవ్వను అన్నారట. ఏ సెక్రటరీ వాడు అసలు? ఆ సెక్రటరీ తరగు మాసిన సెక్రటరీ ఉన్నట్టు. ఈ గ్రామ సెక్రటరీ రేషన్ కార్డు లేని వాళ్ళకి రిసిప్ట్ ఇవ్వాలన్నాడట. దొరకవా? ఏ ఊరో కామెంట్ చేయి బ్రదర్. ఇక్కడ సురేష్ దుంగ్రోత్ అట. సో నాకు కమెంట్ చేయి కింద. ల్యాండ్ లేదు, ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తారు రామంతపూర్ అట. పది టెన్ కిరాయికి ఉన్నాం సార్, ఇస్నాపూర్ గుట్ట కరెంట్ మండి. సో కిరాయికి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏందని అడుగుతారు ఇట్లా రకరకాలుగా. కిరాయికి ఉన్న వాళ్ళకి ఇవ్వండి ఫస్ట్. సో ఓపెన్ ల్యాండ్ పరిస్థితి ఏందన్నా అని అడుగుతారు. అయ్యో హైదరాబాద్లో ఎవరు సర్వే చేస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారు, ఇంతవరకు ఒక్కడు కూడా రాలేదు, మేము రెంట్కి ఉంటున్నాం అంటున్నారు. హైదరాబాద్కి కొంచెం చాలా మందకోటిగా సాగుతుంది హైదరాబాద్లో సర్వే అనేది. పల్లెటూరులో జరిగినంత స్పీడ్గా జరగట్లేదు. మనం చెప్పిన ఈ ఇంకే పది పన్నెండు లక్షలు ఏవైతే మిగిలిపోయినాయో దాదాపు గ్రామ పంచాయతీలు విలేజ్ లెవెల్లో రూరల్ అంతా అయిపోయినాయి. ఏమైనా ఉంటే హైదరాబాద్లోనే సర్వేకి మిగిలిపోయినాయి. సో సో వరంగల్ శివ ఫిఫ్టీన్ ఇయర్స్గా మాకు ఇల్లు కావాలి. సో మాకు పదిహేను ఏళ్ళ నుంచి ఇల్లు లేదు. గుడ్ ఇన్ఫర్మేషన్ సార్. అన్న మాకు హస్బెండ్ లేడు, ఇల్లు లేదు, జాగా లేదు. టెన్ ఇయర్స్ నుండి ఇందిరమ్మ ఇల్లు కోసం ఎదురు చూస్తున్నాము రుద్రదేవనట. సో ఎదురు చూసుకొని ఒక ఎదురు చూస్తున్నా, మా అమ్మ ఇంట్లో ఉంటాం, అదే అడ్రస్ పెట్టినా హైదరాబాద్లో పని చేసుకుని బ్రతుకుతున్నాం. అయినా సర్వే వాళ్ళు నా ఇంటికి రాలేదు. వాళ్ళు సరైన వసరైన నాకు ఇల్లు వస్తుందా చెప్పండి అన్న ప్లీజ్. సో అన్న మేము హైదరాబాద్ వచ్చి ముప్పై సంవత్సరాలు అయింది, వికలాంగుడిని, అయ్యో పాపం, వికలాంగుడిని ఇక్కడే అద్దె ఇల్లు తీసుకొని బతుకుతున్నాం. ఆధార్, ఓటు హక్కు, వికలాంగుల సర్టిఫికేట్ ఇక్కడనే ఉన్నాయి. రేషన్ కార్డు కోసం నమోదు చేసి అలసిపోయి ఉన్నాం, కానీ ఏ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇంకా ఇల్లు ఏం చేస్తారు? ఇట్లా రకరకాల సమస్యలు. నిజంగా పాపం జనాలకు పోతే నిజంగా గుండె తరకపోతుంది కామెంట్లు చూస్తుంటేనే. ఉన్నోళ్ళమంతా గిట్లా తలకాయ నొప్పి గిట్లా అంతా తన్నుకొని వస్తూ ఉంటే లేనోళ్ళు చూడురి. హైదరాబాద్ బతకరి పోయిన వాళ్ళు ఎంతమంది, దివ్యాంగులు, రేషన్ కార్డు లేనోళ్ళు, భార్య భర్త భర్త చనిపోతే పోయి అమ్మల ఇంటి దగ్గర ఉన్నోళ్ళు, పిల్లలు భారం పెంచుకునే భారం. సో వాళ్ళకి వాస్తవానికి వాళ్ళకు కూడా ఒక ఇల్లు ఇచ్చి వాళ్ళకు ఆధారం కల్పించాలి, వాళ్ళకి లేదు. సో ఇట్లా రకరకాల ఇవి హైదరాబాద్ సర్వేకి రాలేదని కొంతమంది, కిరాయికి ఉండమన్నోళ్ళు, ఇట్లా రకరకాలుగా ఇందిరమ్మ ఇళ్ళ కోసం అయితే అనేక మంది ఎదురు చూస్తున్నారు. మొత్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సూపర్ చెక్ అనే వార్త ఇదే. సో ఈ సూపర్ చెక్ తర్వాత ఏం జరుగుతుంది, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మరేమైనా లేటెస్ట్ అప్డేట్స్ మళ్ళీ వస్తే మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా. Until stay tune.